క్రీడాకారులు కష్టపడి ఆడి రాజమండ్రికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి అని మీ తల్లిదండ్రులతో పాటు నేను నా సంస్థ ద్వారా ప్రోత్సహించడమే కాక ప్రభుత్వం నుండి కూడా మీకు తగిన సహాయ సహకారాలు అందేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి గౌతమి టేబుల్ టెన్నిస్ అకాడమీ క్రీడాకారుడు త్రిశాల్ రాజ్ కుమార్ ఇండోర్లో జరిగిన sub junior national championship table tennis పోటీలలో టీం విభాగంలో గోల్డ్ మెడల్, డబుల్స్ విభాగంలో గోల్డ్ మెడల్, వ్యక్తిగత విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించిన సందర్భంగా తూర్పుగోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్కార కార్యక్రమం జరిగింది. డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు అధ్యక్షతన వహించగా town hall trust board president Madduri Sivasubbarao, Thurpu Godavari table tennis association అధ్యక్షులు జేవివి అప్పారెడ్డి, కె సత్యనారాయణ, కార్యదర్శి కోచ్ విటివి సుబ్బారావు అసోసియేషన్ తరపున త్రిశాల్ రాజ్ కుమార్ని సత్కరించి పదిహేను వేల రూపాయల చెక్ను బహుమతిగా అందజేశారు. నగర ప్రముఖులు జగన్నాథం వెంకటరెడ్డి, రెడ్డిరాజు, అర్లపల్లి బోస్, మంచాల బాబ్జీ, వివి సుబ్రహ్మణ్యం, K Buchiraju, PVV Satyanarayana Rao, T Sarangadhara Rao, Varada Kiran, Trishal Raj Kumar తల్లిదండ్రులు సూర్యప్రకాష్, శైలజ, రాజలక్ష్మి, ఫాల్గున్ తదితరులు పాల్గొన్నారు.
సొంత ఖర్చులతో సుమారు ఫార్టీ ల్యాక్స్ అయ్యింది. సొంత ఖర్చులతో పెట్టున్నాం. పెట్టడం వల్ల ఏమైంది? తమిళనాడు, తెలంగాణ, అండమాన్ నికోబార్, కేరళ, గోవా, ఈ అన్ని స్టేట్స్ నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు. Almost eight to nine states నుంచి వచ్చారు. రావడం వల్ల ఏమవుతుందంటే, ఒకటి స్పోర్ట్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం ఒకటైతే, మన సుందరమైన నగరం పది మందికి తెలుస్తుంది. ఆ షరతుని దాటి నువ్వు వెళ్ళాలని, నిన్ను దాటి ఇంకొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళే వెళ్ళాలని, ఒకరికి ఒకరు ఛాలెంజ్ ఇచ్చుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
భీము, అలాగే అప్పారెడ్డి, అలాగే జగన్నాథ వెంకటరెడ్డి గారు, అలాగే ముఖ్యంగా సుబ్బారావు సుబ్బారావు ఈ క్రీడను ఎక్కడా వదిలిపెట్టకుండా మరి పిల్లలందరికీ కూడా కోచ్గా వీళ్ళందరికీ కూడా సేవలు అందించి సుబ్బారావు చేస్తున్న మరి టేబుల్ టెన్నిస్ గురించి చేస్తున్న సేవ మరి తక్కువది కాదు. పిల్లలందరినీ కూడా బాగా ప్రావీణ్యతగా పెట్టి.